Hello friends, welcome back to our channel. గుజరాత్లోని అహ్మదాబాద్లో గురువారం జరిగిన ఘోర విమాన ప్రమాదంపై యునైటెడ్ కింగ్డమ్ విచారం వ్యక్తం చేసింది. 242 మంది ప్రయాణికులతో వెళుతున్న Air India Boeing 787-8 Dreamliner Ahmedabad విమానాశ్రయం నుంచి లండన్కు వెళుతుండగా బయలుదేరిన కొద్దిసేపటికే కూలిపోయింది. యునైటెడ్ కింగ్డమ్ ప్రధాన మంత్రి కైర్ స్టార్మర్ బాధిత కుటుంబాలకు సంతాపం తెలియజేశారు. కైర్ స్టార్మర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. చాలా మంది బ్రిటిష్ జాతీయులతో లండన్కు వెళుతున్న విమానం భారత్లోని అహ్మదాబాద్ నగరంలో కూలిపోతున్న దృశ్యాలు వినాశకరమైనవి అని అన్నారు. విమానంలో ప్రయాణించిన వారి కుటుంబాలకు ఆయన సానుభూతిని వ్యక్తం చేశారు. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న విమానం అహ్మదాబాద్ విమానాశ్రయం సమీపంలో కూలిపోయిన సమాచారం తెలుసుకున్నాం. వాస్తవాలను తక్షణమే నిర్ధారించడానికి, మద్దతు అందించడానికి మేము స్థానిక అధికారులతో కలిసి పనిచేస్తున్నామని బ్రిటిష్ హై కమిషన్ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఈ ప్రమాదంలో బాధితులకు బ్రిటన్ విదేశాంగ, కామన్వెల్త్ అభివృద్ధి వ్యవహారాల విదేశాంగ కార్యదర్శి డేవిడ్ లాపీ సంతాపం తెలిపారు. భారత్లోని అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం వార్త నన్ను తీవ్రంగా బాధించిందన్నారు. భారత్లోని రష్యా రాయబారి ఈ ఘటన కలిచివేసిందని అన్నారు. బాధిత కుటుంబాలకు, భారత ప్రజలకు సానుభూతి తెలిపారు. ప్రమాదంపై ఫ్రాన్స్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తున్నామని ఫ్రెంచ్ రాయబారి థియరీ మాథవ్ తెలిపారు. యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డేర్ లేయన్ ఈ ప్రమాదంపై విచారం వ్యక్తం చేస్తూ ఈ దుఃఖ సమయంలో యూరప్ మీకు, భారత ప్రజలకు సంఘీభావంగా ఉంటుందన్నారు. త్రీ గిడియన్ సర్ విమాన ప్రమాదం గురించి విని తాను తీవ్ర బాధపడ్డానని అన్నారు. ఇదిలా ఉంటే ప్రధాని మోదీకి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఫోన్ చేశారు. ఇరాన్పై దాడి అనంతర పరిస్థితులను వివరించారు. మోదీతో పాటు పలువురు దేశాధినేతలకు కూడా నెతన్యాహు ఫోన్ చేసి పరిస్థితిని వివరించారు. కాగా ఇరాన్, ఇజ్రాయెల్ దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు తారస్థాయికి చేరుకున్నాయి. ఇరాన్ బలగాలు మిలిటరీ నాయకత్వాన్ని లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ వరుస దాడులు జరిపింది. ఈ దాడులను ఇజ్రాయెల్ ప్రభుత్వం సమర్థించుకోవడంతో పాటు ముందస్తు చర్యగా ఈ ఆపరేషన్ నిర్వహించినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. మరోవైపు ఈ ఉద్రిక్తతలపై భారత్ స్పందిస్తూ ఆందోళన వ్యక్తం చేసింది. దౌత్య మార్గాలతో సమస్యను పరిష్కరించుకోవాలని ఈ సందర్భంగా ఇరు దేశాలకు సూచించింది. భారత విదేశాంగ శాఖ ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. దాడులతో సహా అన్ని విషయాలను నిశితంగా గమనిస్తున్నామని తెలిపింది. కాకుండా చూసుకోవాలని ఇరు దేశాలను కోరింది. దౌత్యపరమైన మార్గాల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని సూచించింది. ఇరాన్, ఇజ్రాయెల్తో తమకు సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయని, సమస్యను పరిష్కరించేందుకు తాము మద్దతిస్తామని ఈ సందర్భంగా న్యూఢిల్లీ పేర్కొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.